Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇన్ని రోజులు ఇంట్లోనే ఉంటూ లక్ష్మి అందరినీ మోసం చేసింది. లక్ష్మి భర్త ఎవరో కాదు, విహారీ బావ అని సహస్ర చెప్తుంది. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మ సహస్ర, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని యమున అడుగుతూ ఉంటుంది. నమ్మబుద్ధి కావట్లేదు అత్తయ్య, లక్ష్మి ముఖ్యంగా మోసం చేసింది మిమ్మల్నే. ఇప్పుడే మీకు ప్రూఫ్తో సహా విహారీ బావ భార్య లక్ష్మి అని చూపిస్తాను అని చెప్పి సహస్ర అంబిక దగ్గర నుంచి ఫోన్ తీసుకుని తన ఫోన్లో ఉన్న ఫోటోని కుటుంబ సభ్యులందరికీ చూపిస్తుంది. ఫోటోను చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. విహారీ కూడా లక్ష్మితో కలిసి ఇన్ని రోజులు నాటకం ఆడాడు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. సహస్రను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి లక్ష్మితో చాటుమాటు వ్యవహారం కొనసాగిస్తున్నాడు అని అంబిక అంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడు. అమ్మ, విహారీ గారిని తప్పు పట్టకండి అని చెప్పి లక్ష్మి అంటుంది. మరి ఎవరిని తప్పు పట్టమంటావే? నిన్ను తప్పు పట్టమంటావా? మేనల్లుణ్ణి వల్లో వేసుకున్నావు, మేనల్లుడితో అక్రమ సంబంధం పెట్టుకున్నావు అని పద్మాక్షి కనక మహాలక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అత్తయ్య, లక్ష్మిని ఏమనకండి అని చెప్పి విహారీ అంటాడు. ఏంటి విహారీ, నీ భార్యను కొట్టేసరికి నీ కోపం వస్తుందా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ, నేను చెప్పేది కాస్త వినండి, అసలు ఏం జరిగిందో అర్థం చేసుకోండి అని చెప్పి కనక మహాలక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంకా నువ్వు చెప్పేది వినేది ఏముందే, జీవితాలను నాశనం చేసావు కదవే. అసలు అనాల్సింది నిన్ను కాదు, ఈ యమునను. పని వాళ్ళని కూడా చూడకుండా తీసుకొచ్చి నెత్తిని పెట్టుకుంది ఈ యమునను. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని పద్మాక్షి అంటుంది. అత్తయ్య, అమ్మను ఏమనకండి, అమ్మకు అసలు ఈ విషయం గురించే తెలియదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ, సహస్ర చెప్పేది అబద్ధం అని చెప్పు విహారీ అని యమున అంటూ ఉంటుంది. సహస్ర చెప్పేది నిజమే అమ్మా అని చెప్పి విహారీ అంటాడు. ఆ మాట విని యమున ఒక్కసారి షాక్ అవుతుంది. లక్ష్మి, నువ్వైనా నిజం చెప్పు లక్ష్మి, ఇదంతా అబద్ధమని చెప్పు అని యమున అడుగుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి తలదించుకుంటుంది. ఇంకా వాళ్ళను నిజం చెప్పమంటావేంటి, కళ్ళ ముందు ఆధారాలు ఉన్నా కూడా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక యమున ఏం చేయాలో అర్థం కాక అక్కడికక్కడే కూర్చుండిపోతుంది. ఇక అప్పుడే భక్తవచలం కాదంబరి విహారి దగ్గరికి వచ్చి, మనవడా ఏంటి ఇదంతా, ఇదంతా అబద్ధం అని చెప్పు మనవడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అబద్ధం కాదు తాతయ్య, నిజమే. ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పాలనుకున్నాను, కానీ అనుకోకుండా నిజం మీ అందరికీ ముందే తెలిసిపోయింది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎందుకు చేశావు విహారీ ఇదంతా, సహస్రకు ఎందుకు ఆశలు కల్పించావు అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. తాతయ్య, అనుకోని పరిణామాల వల్ల ఇలా జరిగిపోయింది, అసలు ఏం జరిగిందో చెప్తాను అని చెప్పి విహారీ అంటాడు. ఇక నువ్వు చెప్పడానికి వినటానికి ఏం లేదు విహారీ, సహస్రను పెళ్లి చేసుకుంటానని చెప్పి సహస్ర వాళ్ళను ఇంటికి తీసుకొచ్చి అందరినీ మోసం చేశావు. ఆఖరికి కనీసం కైనా పెళ్లి గురించి చెప్పలేదు. నువ్వు చెప్పకపోతే చెప్పకపోయావు. లక్ష్మిని ఎన్నోసార్లు లక్ష్మి నీ భర్త ఎవరు అని అడిగి చూశాను. లక్ష్మి కూడా కనీసం నోరు విప్పలేదు. అంటే మీరిద్దరూ కలిసి పరాయిదాన్ని చేశారు కదా అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, నువ్వు అలా బాధపడకమ్మా, నీకు అసలే ఆరోగ్యం బాగోదు అని విహారీ అంటాడు. అమ్మ ఆరోగ్యం గురించి ఆలోచించేవాడివైతే ఇదంతా చేస్తావు విహారీ అని చెప్పి యమున అంటుంది. ప్రస్తుతానికి ముందు ఉంది రెండే ఆప్షన్స్ విహారీ, నీకు లక్ష్మి కావాలా సహస్ర కావాలా? ఎవరి చెయ్యి పట్టుకున్నా మరొకరికి అన్యాయం జరుగుతుంది, ఆ విషయం మర్చిపోవద్దు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మ అలా మాట్లాడకమ్మా అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి చేయి పట్టుకుంటే ఇంట్లో నుంచి కట్టుబట్టలతో వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సహస్ర చేయి పట్టుకుంటే లక్ష్మికి విడాకులిచ్చి లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించేయాల్సి ఉంటుంది. ఆలోచించుకో విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇంకా ఆలోచించేదేంటి, లక్ష్మికి విడాకులిచ్చి సహస్రకు విహారికి వెంటనే పెళ్లి చేసేద్దాం అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మీరు అనుకున్నది జరగదత్తయ్య అని విహారీ అంటాడు. ఏంటి విహారీ, నీకు ఆ లక్ష్మి కావాలా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అనుకోని కట్టాను, అనుకోకుండా కట్టాను, లక్ష్మి మెడలో తాళి కట్టేశాను. అది ఎందుకు ఎలా జరిగిందన్నది మాత్రమే తెలుసు. దానివల్ల లక్ష్మి జీవితం బలవటం ఇష్టం లేదు. లక్ష్మిని భారీగా అంగీకరిస్తున్నాను అని చెప్పి విహారీ చెప్తాడు. అయితే వెంటనే ఇంట్లో నుంచి బయటకు నడు విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మ నువ్వేనా అలా మాట్లాడేది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ, నువ్వు కాదు కుటుంబంలో అందరినీ మోసం చేశావు. అలాంటి నువ్వు కుటుంబానికి దగ్గరగా ఉండటానికి అస్సలు వీల్లేదు. నువ్వు ఇంట్లో ఉంటా అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి యమున చెప్తుంది. అలా మాట్లాడకమ్మా అని చెప్పి విహారీ అంటాడు. ప్లీజ్ విహారీ, ఇబ్బంది పెట్టద్దు, మర్యాదగా నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్తావా, ఇంట్లో నుంచి వెళ్ళమంటావా అని యమున అడుగుతూ ఉంటుంది. వెళ్దాంరా అని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకుని ఇంట్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటాడు. భక్తవచలం కాదంబరి ఇద్దరు కూడా విహారీ వెనక వెళ్ళి, నాన్న విహారీ లక్ష్మి చేయి వదిలిపెట్టు, సహస్ర చేయి పట్టుకో అని చెప్పి అడుగుతూ ఉంటారు. లక్ష్మి కూడా మీ మనవరాలు లాంటిదే కదా అని చెప్పి విహారీ అంటాడు. మనవరాలు లాంటిది కానీ మనవరాలు కాదు కదా విహారీ, ఎన్నో సంవత్సరాలు దూరమైన మనవరాలు కూతురు తిరిగి ఇంటికి వచ్చారన్న సంతోషం ఒక సంవత్సరమైనా లేకుండా పోయింది విహారీ. కడుపు కోత మిగల్చకు, కూతురు మనవరాలు ఇంట్లోనే ఉండేలా చెయ్యి ప్లీజ్ విహారీ అని చెప్పి కాదంబరి బ్రతిమలాడుతూ ఉంటుంది. లక్ష్మికి ఉన్నది లక్ష్మి లక్ష్మిని ఒంటరిదాన్ని చేస్తే నాశనం అయిపోతాను నానమ్మ, అందుకే లక్ష్మి చెయ్యి ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని నిర్ణయించుకున్నాను విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి రా వెళ్దాం అని విహారీ అంటూ ఉంటే విహారీ గారు కోసం కుటుంబాన్ని దూరం చేసుకోకండి, బతుకు బతుకుతాను అని లక్ష్మి అంటుంది. లక్ష్మి విషయంలో నువ్వు ఏం మాట్లాడొద్దు, చెప్పింది విను, రా వెళ్దామని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక సహస్ర ఇదంతా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. బావే భర్త, బావే ప్రాణం అని చెప్పి అనుకున్నాను, కానీ బావ ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు. ఇక బ్రతకడం ఎందుకు అని చెప్పి సహస్ర పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. అమ్మ సహస్ర, నీకు విహారీ కంటే మంచి భర్తను తీసుకొచ్చి పెళ్లి జరిపిస్తాను, విహారీ గురించి మర్చిపోమ్మా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక విహారీ కూడా పద్మాక్షి సహస్ర మాటలు వినిపించుకుని పరిగెత్తుకుంటూ లోపలికి వస్తాడు. సహస్ర డోర్ ఓపెన్ చేయి, కోసం నీ భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. బావా నువ్వే భర్తవని చెప్పి ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకున్నాను, ఇద్దరం ఘనంగా అందరి సమక్షంలో పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, కానీ నువ్వు ఇలా మోసం చేశావు. రేపు అందరి ముందు ఎలా తలెత్తుకుని తిరగలను బావా, బ్రతకడం ఇష్టం లేదు బావా, అందుకే చచ్చిపోవాలనుకుంటున్నాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకు అని విహారీ అంటాడు. లేదు బావా, చనిపోవాలి, బ్రతకడం కరెక్ట్ కాదు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నీకు తోడిప్పుడు ఆ లక్ష్మి ఉంది, తోడు ఎవరూ లేరు కదా బావా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర నీకు మంచి సంబంధం చూసి దగ్గరుండి పెళ్లి చేస్తాను, ప్లీజ్ సహస్ర వల్ల నీ ప్రాణం తీసుకోవద్దు సహస్ర అని విహారీ అంటూ ఉంటాడు. లేదు బావా, నువ్వు మాత్రమే కావాలి, లక్ష్మికి విడాకులిచ్చి తో కలిసి ఉంటానంటేనే ప్రాణాలు తీసుకోకుండా బయటికి వస్తాను బావా, లేకపోతే ప్రాణాలు వదిలేస్తాను బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీ కాస్తైనా అర్థమవుతుందా? నువ్వు ఏడడుగులు నడిచి అందరి సమక్షంలో లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేశాను, అలాంటి లక్ష్మి చేతిని ఎలా వదిలేస్తాను, లక్ష్మికి విడాకులు ఎలా ఇస్తాను అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నువ్వేం చేస్తావో తెలియదు బావా, ప్రాణాలు ఉండాలంటే నువ్వు ఆ లక్ష్మికి విడాకులు ఇవ్వాల్సిందే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్రమ్మ విహారీ బాబు విడాకులు ఇస్తారు, నువ్వు విహారీ బాబు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందరు, ముందు డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మాట చెప్పాల్సింది నువ్వు కాదు బావా అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర మొండిగా ప్రవర్తించకు, డోర్ ఓపెన్ చేయి అని చెప్పి విహారీ అంటాడు. ఇక మీరు మీ మాట వినరని అర్థమైపోయింది బావా, ఇక బ్రతకడం వేస్ట్, చచ్చిపోతాను బావా అని చెప్పి సహస్ర హ్యాంగ్ చేసుకుంటుంది. ఇదంతా కూడా విండోలో నుంచి అంబిక చూస్తూ ఉంటుంది. ఇక అంబిక పరిగెత్తుకుంటూ పద్మాక్షి దగ్గరకు వచ్చి, అక్క సహస్ర హ్యాంగ్ చేసేసుకుంది, కొన ఊపిరితో ఉందక్క, తొందరగా డోర్ బద్దలు కొట్టండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి సహస్రను హ్యాంగ్ చేసుకుంటే కిందకి దించుతాడు. వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్దామని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇక విహారీ, భక్తవత్సలం, పద్మాక్షి అందరూ కలిసి సహస్రను తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు.
డాక్టర్ సహస్రను చూసి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల హ్యాంగ్ చేసుకుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. వెంటనే ట్రీట్మెంట్ చేయాలి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి డాక్టర్, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదని విహారీ చెప్తూ ఉంటారు. డాక్టర్ కూతురికి ఏం కాకూడదు, మీరే కూతుర్ని బ్రతికించాలి అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ప్రయత్నం చేస్తాము, మిగతాదంతా ఆ భగవంతుడి దయ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక డాక్టర్ సహస్రకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. విహారీ కూతురికి ఏమైనా అయిందనుకో దానికి కారణం నువ్వే, నిన్ను బ్రతకనివ్వను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త అనవసరంగా కంగారు పడకు, సహస్రకు ఏమీ కాదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. యమున పద్మాక్షి దగ్గరికి వెళ్ళి వదిన ఏడవకు వదిన అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వు నీ కొడుకు కలిసి చేసిన మోసం వల్లే కూతురు ఈరోజు హ్యాంగ్ చేసుకుంది, కూతురు దక్కకపోతే మిమ్మల్ని ఎవరిని బ్రతకనివ్వను అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ పద్మ ఏడవకమ్మ అని భక్తవచలం కాదంబరి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక డాక్టర్లు ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్ సహస్రకు ఎలా ఉంది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. Sorry, she is no more అని చెప్పి చెప్తూ ఉంటారు. అమ్మ సహస్ర ఎంత పని చేశావే, అమ్మను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయావు కదవే అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. విహారీ నిన్ను నీ తల్లిని ఆ లక్ష్మిని అస్సలు వదిలిపెట్టను అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ సహస్ర కళ్ళు తెరువమ్మ, అమ్మను చూడమ్మ అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారీ కూడా తన వల్లే సహస్ర ప్రాణాలు పోయాయని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా సహస్రముకు అన్యాయం చేయడం వల్లే తన ప్రాణాలు కోల్పోయిందని బాధపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.